చిరు అనిల్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న మెగా 157లో మెగాస్టార్ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నారు. ఒక క్యారెక్టర్ అనిల్ మార్క్ కామెడీ జోన్రాలో ఎంటర్టైన్ చేస్తే, మరో క్యారెక్టర్ చిరు స్టైల్ యాక్షన్ మోడ్లో ఉండబోతోందట. ఈ అప్డేట్తో మెగా ఫ్యాన్స్ డబుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రీసెంట్గా గేమ్ చేంజర్ సినిమాలో చరణ్ కూడా రెండు డిఫరెంట్ క్యారెక్టర్స్లో ఆకట్టుకున్నారు. రీసెంట్ టైమ్స్లో సిల్వర్ స్క్రీన్ మీద మల్టీ రోల్స్ ట్రెండ్ గట్టిగా కనిపిస్తోంది. అల్లు అర్జున్ హీరోగా అట్లీ డైరెక్షన్లో తెరకెక్కబోయే గ్లోబల్ మూవీలో బన్నీ ట్రిపుల్ రోల్ చేయబోతున్నారు. ఈ జనరేషన్లో ఇప్పటి వరకు ఎన్టీఆర్ మాత్రమే త్రిపాత్ర అభినయం చేశారు. ఇప్పుడు బన్నీ కూడా అదే ఫీట్ రిపీట్ చేయబోతున్నారు. దేవర సినిమాలో డ్యూయల్ రోల్లో నటించారు ఎన్టీఆర్. ఆ మూవీలో తండ్రి కొడుకులుగా నటించిన తారక్ తొలి భాగంలో రెండు రోల్స్లో కలిసి కనిపించకపోయినా దేవర 2లో ఇద్దరూ ఒకే ఫ్రేమ్లో కనిపించే ఛాన్స్ ఉందన్న టాక్ వినిపిస్తోంది. డార్లింగ్ ప్రభాస్ కూడా డబుల్ బొనాన్జా ప్లాన్ చేస్తున్నారు. The Raja Saab సినిమాలో రెండు డిఫరెంట్ లుక్స్లో కనిపించబోతున్నారు. ఒక క్యారెక్టర్ ఏమో స్టైలిష్ లుక్లో అద్దరగొడితే, మరో లుక్లో ఓల్డ్ ఏజ్ రాయల్ అటైర్లో భయపడుతున్నారు. సలార్ సినిమాలోనూ తండ్రి కొడుకులుగా రెండు పాత్రలు చేస్తున్నారు. ఇలా స్టార్ హీరోలంతా ఫ్యాన్స్కి డబుల్ జోషిచ్చేందుకు కష్టపడుతున్నారు.